తెలంగాణరాష్ట్రవ్యాప్తంగాకందికొనుగోలుకేంద్రాలుఏర్పాటు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో కంది సాగు చేసిన రైతులకు పంట చేతికొచ్చి నెల రోజులు అవుతున్నప్పటికీ ఈ రోజు వరకు కంది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వలన దళారులకు అమ్ముకోవాల్సిన పరిస్థితి. ఆరునిస్సలు కష్టపడిన పంట పండించడానికి చేసిన అప్పులు పండిన పంటను నిల్వ చేసుకోలేక దళారులకు మద్దతు ధర కంటే తక్కువ ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీని ద్వారా రైతాంగం ఆర్థికంగా నష్టపోతూ ఉంది. రైతుల పక్షాన ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పంట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. గత సంవత్సరం ట్రేడ్ మార్క్ ద్వారా 10,500 రూపాయల నుండి 12,500 రూపాయల వరకు ప్రతి కింట కొనుగోలు చేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం రైతు పండించిన ప్రతి కంది గింజ చివరి వరకు కొనుగోలు చేయాలని Global Agri Innovative Research Firm వ్యవస్థాపక అధ్యక్షులు రాఘవేందర్ యాదవ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్ని ఎకరాలు సాగు చేసిన తెలంగాణలో ప్రతి ఎకరాన్ని అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా, ఏఈఓల ద్వారా పంట నమోదుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాల పంట సాగైందన్న విషయం ప్రభుత్వానికి తెలుసు, వ్యవసాయ శాఖ తెలుసు. అదేవిధంగా ఎన్ని టన్నులు వస్తుందని కూడా తెలుసు. అయినప్పటికీ కూడా నిర్లక్ష్యంగా ఇప్పటివరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలే. దాని ద్వారా రైతాంగం ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. తక్షణమే కంది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.